లేటెస్ట్ న్యూస్ అప్డేట్ కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. యునైటెడ్ నోబెల్ హ్యూమన్ రైట్స్ కమిటీ (UNHRC) తెలంగాణ రాష్ట్ర కమిటీ సర్క్యులర్ నోటీస్. డిసెంబర్ 10, 2025 (బుధవారం). సందర్భం: ప్రపంచ మానవ హక్కుల దినోత్సవం, Human Rights Day. ప్రపంచ మానవ హక్కుల దినోత్సవాన్ని పురస్కరించుకొని UNHRC తెలంగాణ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో విజన్ ఓల్డ్ ఏజ్ హోమ్, జగన్నాథ రావు కాలనీ, బస్టాండ్ సమీపంలో, నర్సాపూర్ ప్రాంగణంలో ఉండే వృద్ధ మహిళలు మరియు పురుషులకు బ్లాంకెట్స్ మరియు ఫ్రూట్స్ తో పాటు బ్రెడ్ పంపిణీ కార్యక్రమం జరిగింది. మరియు మధ్యాహ్నం ఒంటిగంటకు గవర్నమెంట్ హాస్పిటల్ నర్సాపూర్ నందు పేషెంట్స్ కు ఫ్రూట్స్ పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ మహత్కార్య కార్యక్రమాన్ని క్రింది గౌరవ అతిథుల చేతుల మీదుగా పంపిణీ కార్యక్రమం జరిగింది. Municipal commissioner B. Sriram Charan Reddy, sub inspector of police C. Ranjith Kumar Reddy. స్థలం: విజన్ ఓల్డ్ ఏజ్ హోమ్, జగన్నాథ రావు కాలనీ, నర్సాపూర్. ఇట్లు తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు doctor Mohammed Zaheer Iqbal, UNHRC Telangana state committee.
ఇక్కడ నుంచి.
ఇక్కడ పేషెంట్.
మేడం, నేను ముంగట ఉండాలి మేడం.
అమ్మా లేవాలి జర అటెండెంట్ చెప్తున్నా కదమ్మా, ఇంతకుముందే కదా. పక్కకి రండి మీరు అందరూ.
సరితా మేడం పక్కకు ఉండండి.
జర అటెండెంట్ కొద్దిగా పక్క జరగడం.
సరిగ్గా
నెక్స్ట్.
ఇచ్చే అమ్మ, మీరు దిగని వాళ్ళు అక్కడ వెళ్ళి దిగండి. మంగా మేడం గారు, మేడం, అపరా మేడం, మేడం పక్కకు ఉండండి మీరు.
और एक बात करना.
पीछे पीछे उधर भी है ना, पीछे पीछे एक हो जाता है।
हाँ, वही भी
और एक देखो लास्ट.
लास्ट में क्या कहते हैं madam? Madam, ladies पर।
ఒక్క నిమిషం.
आगे दे दिए ना। नहीं।
ఆరు ఆరు.
హెచ్ఆర్సీ వాళ్ళు ఒక మంచి ఒక ఇనిషియేషన్ తీసుకొని మానవ హక్కుల కోసం ఒక సంస్థ నడుపుతున్నారు. అందులో భాగంగా మీ అందరికీ ఇలాంటి కార్యక్రమం ఏర్పాటు చేయడం చాలా అభినందనీయం. మీ అందరికీ ఒక మంచి ఇది కావాలని కోరుకుంటున్నాను. ఒక గొప్ప ఇంకా రకరకాలుగా కార్యక్రమాలు చేసి మానవ హక్కుల కోసం మీరు ఇంకా కొంచెం పాటుపడాలని మా తరఫున మేము కోరుకుంటున్నాం.
వాళ్ళకు మనోధైర్యం మన డిపార్ట్మెంట్ తరఫున కూడా.
మీకు ఏదైనా
అమ్మ, మీకు ఒకటే చెప్పేది, ఒకవేళ తల్లిదండ్రులు మీరు కొడుకులుండి కూడా ఎవరైనా చూసుకోకుంటే మాకు ఇవ్వచ్చు దరఖాస్తు, దాని మీద మేము ఏం చేయాలో అది చేస్తాము. అర్థమైందా? మీరు ధైర్యంగా ఉండాలి. నా కొడుకు చూసుకుంటే ఏదైనా ఉన్నా కానీ 100కు ఫోన్ చేసినా మేము వస్తాము. వీడికి వచ్చిండ్రు, వాళ్ళు చూసుకోక వచ్చారా ఇట్లా వచ్చారా అని వచ్చిండ్రు. ఇక్కడ ప్రశాంతంగా ఉండుండ్రు. ఏదైనా మీకు ఇబ్బంది అనిపించింది అనుకో 100కు ఫోన్ చేయండి. వీళ్ళు ఉన్నా కానీ కొంతమంది న్యూస్ చేసేందుకు వచ్చినా ఏదైనా ఉన్నా కానీ దానికైనా మేము చూసుకుంటాము. లేకుంటే మీ కొడుకులు ఇట్లా వచ్చి ఏదైనా ఇబ్బంది పెడతారు కదా, అట్లేమన్నా చేసినా మేము చూసుకుంటాము. ఏది ఉన్నా సరే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటాం. మీరు మాత్రం ధైర్యంగా ఉండండి, ఓకేనా? సరే అమ్మ, నమస్తే. సరే, వెళ్తా సార్ నేను.
కొడుకుల బాధకే వచ్చినాం, కోడళ్ళ బాధకే వచ్చినాం కదా సార్.
మీకు పెన్షన్లు అందరికీ వస్తున్నాయమ్మా? పెన్షన్లు వస్తున్నాయా ఎవరికైనా ఏమన్నా? ఈ సంస్థ ద్వారా ఒక్కసారి మీకు ఏమైనా ఒకవేళ ఏమైనా సమస్యలు ఉన్నా కూడా మాకు రిప్రజెంట్ చేయండి. మేము ఏమన్నా ఉంటే క్లియర్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఓకేనా?
పండ్లు తీయండి అట్లా.
మీరే
ఒక్క లైన్ సార్, ఒక్క లైన్.
ఇచ్చండి ఇక్బాల్ గారు, మీరు వస్తాం. ఏమన్నా ఉంటే చెప్పండి అమ్మా, మనం మీ మేడం వాళ్ళకి చెప్పండి, వాళ్ళు మాకు ఎలాంటి సమస్యలు ఉన్నా మా తరఫున ఓకేనా?
लेडीज का
మాట్లాడు.
రెండు ముచ్చట మనిషి అంతే. ఈ మానవ హక్కులు అంటే జనరల్గా మనం పుట్టిన నుంచి చచ్చేదాకా ఎన్నో ధర్మాలు ఉంటాయి. అయితే అవన్నిటినీ మర్చిపోయే స్థితికి వచ్చేసారు మానవులంతా. అయితే అందులో తప్పనిసరి పరిస్థితుల్లో మన హక్కుల గురించి తల్లిదండ్రులు ఎట్లా ఉండాలి, పిల్లలు తల్లిదండ్రులను ఎట్లా చూసుకోవాలి, భార్య భర్తలను ఎట్లా చూసుకోవాలి, ఈ రిలేషన్షిప్ అంతా విడిపోయిన తర్వాత తప్పనిసరి పరిస్థితుల్లో వాళ్ళని కాపాడడానికి, వాళ్ళ హక్కులను కాపాడడానికి కొంతమంది స్వచ్ఛందంగా ముందుకు వచ్చేసి ఒక అద్భుతమైన ఒక సొసైటీలాగా ఏర్పడి వాళ్ళు ఒకరు పోయి ఇద్దరు, ఇద్దరు పోయి 10 మంది ఇట్లా వాళ్ళు మనకు సేవ చేస్తున్నారు. సేవ అంటే ఏ రకంగా అంటే ముఖ్యంగా లీగల్గా న్యాయబద్ధంగా మనకు కావాల్సిన వాటి గురించి మన హక్కులను మనకు అందించే ప్రయత్నంలో భాగంగా ప్రయత్నాలు జరుగుతూ ఉంటే ఒక డే అనేది డిసైడ్ అయిందనమాట. అన్ని డేలెట్లను ఈరోజు మన హక్కులను కాపాడుకోవడానికి నిర్ణయించిన ఒక అద్భుతమైన దినము ఈ దినం. గత సంవత్సరం కూడా మన దగ్గరకు వచ్చేసి మన విజన్ ఓల్డ్ ఏజ్ హోమ్లో గల పెద్దలకు, ముఖ్యంగా ఈ సీజన్లో చలికి ఇబ్బంది పడుతున్న వాళ్లకు ముఖ్యంగా ప్లస్ మంచి ఆహారము, పండ్లు ఇలాంటివి తీసుకోవాలనే సదుద్దేశంతో ముఖ్యంగా ఇక్బాల్ గారు మొత్తం వాళ్ళ టీం అందరూ కూడా ప్రత్యేకంగా మా విజన్ ఓల్డ్ ఏజ్ హోమ్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్.
ये फोटो मैं वीडियो ले रहा हूँ। ఈరోజు మేము తలపెట్టినటువంటి కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మా సభ్యులందరికీ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
వీళ్ళు కూడా తమ తోచిన విధంగా కాకుండా కానీ మన ఇంటి మెంబర్స్కి మనం ఏ విధంగా అయితే తీసుకొని వెళ్తామో ఆ విధంగా ఫ్రూట్స్ను కానీ అన్నీ కానీ చాలా చక్కని ఏర్పాటు చేసినటువంటి మా పరమేశ్వరన్నకు కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరియు మేము ఏ సందర్భం వచ్చినా కానీ ఫస్ట్ మేము డొనేషన్ అడగంగానే ఫస్ట్ రియాక్ట్ అయ్యే మా భాస్కర్ గారికి కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే మా మోసిన్ గారు అన్న, ఇక్కడ ఆయన ముంగట ఉండరు కానీ వెనకాల ఉండి మొత్తం ఆర్గనైజేషన్ నడిపిస్తున్నారు సార్. ఆయన కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే నా కొలీగ్, నా జనరల్ సెక్రటరీ, నా వెన్నుదన్నుగా ఉండి నా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నందుకు మీకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు అన్న. అలాగే ఉమెన్స్ టీమ్ కూడా అసలు చెప్పవలసిన అవసరం లేదు. మా మెంబర్స్ కన్నా కానీ జెంట్స్ కన్నా కానీ మహిళలు ఎక్కువ కాంపిటీషన్లో ఉన్నారు. ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ఏ కార్యక్రమం తలపెట్టినా కానీ అది కౌన్సిలింగ్కి సంబంధించిన కార్యక్రమం కానివ్వండి, పోలీస్ స్టేషన్కి సంబంధించిన కార్యక్రమం కానివ్వండి, ప్రతి ఒక్క కార్యక్రమాన్ని తమ పనులు వదిలిపెట్టుకొని కూడా ఎంతో దూరం నుంచి వస్తున్నటువంటి మంగ మేడం గారు కానివ్వండి, శారదా మేడం గారు కానివ్వండి, అపర్ణ మేడం కానివ్వండి, లలిత మేడం కానివ్వండి, దీపా గారు కానివ్వండి, సరిత గారు కానివ్వండి, వీళ్ళు ఎంతో చక్కగా నాకు కోఆపరేట్ చేస్తున్నారు. ఈ విధంగానే మనం ఒక ఉమ్మడి కుటుంబం లాగానే ఉండి ప్రజల సమస్యలను సాధ్యమైనంత వరకు విడాకులు, పెళ్లి చేసుకుని ఒక నెల 2 నెలలు కూడా అవుతలేదు కానీ కొంత ఈగో వల్ల విడిపోతున్నటువంటి సంసారాలు కూడా ఎన్నో ఉన్నాయి. కోర్టుల చుట్టూ, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరిగి వాళ్ళు తమ సమయాన్ని వృధా చేసుకుంటున్నారు. అలాంటి వాళ్ళు మనల్ని అప్రోచ్ అయినప్పుడు 1-2 సిట్టింగ్స్లోనే ఆ ప్రాబ్లమ్ను కూడా మన ఆర్గనైజేషన్, మన మెంబర్ కౌన్సిలింగ్ ద్వారా ఒక సమస్యను ఒక కొలికి తీసుకొని వస్తున్నాము. ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు, నాకు సహకరించినందుకు మరొకసారి అపర్ణ మేడం గారికి మరియు సార్కి కూడా ప్రత్యేక నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.